హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఈరోజు ఒక కొత్త టాపిక్తో, కొత్త వెంచర్తో, అదేవిధంగా ఇల్లులు కూడా కట్టుకోవాలి అన్న వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్, మంచి వెంచర్తో రావడం జరిగిందండి. ఇది Khammam to Kodad national highway దగ్గర వెంకటగిరి సర్కిల్, అంటే మీకు ప్రకాష్ నగర్ దాటిన తర్వాత వెంకటగిరి సర్కిల్ ఉంటుంది. సో ఆ వెంకటగిరి సర్కిల్ నుంచి మనకు గుర్రాలపాడు వెళ్ళే రోడ్లో నేషనల్ హైవే ఫేసింగ్లో మనకి D T C P with RERA approved venture రావడం జరిగింది. సో దీని గురించి నేను ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎన్ని ఎకరాలు, గజం ఎంత ఉంది, మనకు ఇల్లులు కూడా ఏ రేంజ్లో ఉన్నాయి అనేది తెలుస్తుంది కాబట్టి సో హ్యాపీగా మీరు ప్లాట్ తీసుకోవచ్చు. లేదండి మాకు ఇల్లు కూడా కావాలి అన్న వారికి ఇల్లు కూడా కట్టుకోవచ్చు, ఓకేనా? సో వెంచర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుందండి. సో చాలామంది కస్టమర్స్ ఇల్లు కావాలండి మాకు అంటున్నారు. సో తక్కువ బడ్జెట్లో ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఏరియాని బట్టి చే మనకి ప్లాట్ కాస్ట్ని బట్టి ఇల్లు కాస్ట్ కూడా మారుతూ ఉంటుందండి. సో మీకు సిటీలో కావాలంటే హెవీ హౌస్ కాస్ట్ అవుతుంది, అదేవిధంగా కొంచెం దూరంలో కావాలంటే అక్కడ ల్యాండ్ కాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఇల్లు కూడా కొంచెం తక్కువ వస్తుంది. సో ఎవరైతే గుర్రాలపాడు దగ్గర ఇల్లులు కావాలి, లేదంటే మన వెంకటగిరి సర్కిల్ దగ్గరలో కావాలన్నా మంచి అవకాశం ఉందండి. దాంతోపాటు ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టివ్వాలి, మేము మనం ఏం చేస్తామంటే కట్టిస్తాము, కట్టించిన ఉంటాం మన దగ్గర కట్టిస్తాం కాబట్టి హ్యాపీగా ఫోన్ చేయండి. కట్టించింది అయితే మీకు కట్టివ్వడం వల్ల ఏంటంటే మీకు నచ్చిన డిజైన్ కానివ్వండి, మీకు నచ్చిన విధంగా ఇటు టు మనకి బెడ్రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు నచ్చిన విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇటు వరంగల్ హైవే దగ్గర మంచి వెంచర్ ఉందండి, మొత్తం చూపిస్తాను చూడండి. మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కాల్ చేయండి, లేదంటే దాంట్లోనే ఇల్లుతో పాటు మీకు బ్యాంక్ లోన్తో పాటు హౌస్ కావాలండి అంటే కాల్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి వెంకటగిరి దగ్గర దేవరపల్లి హైవే. స్ట్రైట్కి వెళ్తే మనం ముదిగొండ, నేలకొండపల్లి, కోదాడ వెళ్తాము. మీరు లెఫ్ట్ సైడ్ మూవ్ చేస్తున్నాను చూడండి. ఇది ఖమ్మం టు దేవరపల్లి హైవే అండి, వర్క్ జరుగుతుంది వెంకటగిరి దగ్గర. స్ట్రైట్కి వెళ్తే మనం బైపాస్ వస్తుంది కోదాడ వెళ్ళడానికి, దేవరపల్లి వెళ్తాం. మళ్ళీ స్ట్రైట్కి వెళ్తామో వెంకటగిరి, ఇటు వెళ్తేనేమో మనం వెంకటగిరి నుంచి స్ట్రైట్ డైరెక్ట్ ఇప్పుడు వెంచర్ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు మీకు వెంచర్ చూపిస్తున్నాను చూడండి. ఇది నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్ అండి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ హైవే ఫేసింగ్లోనే ఉందండి. సో ఎవరైతే మాకు నేషనల్ హైవే ఫేసింగ్లో కావాలండి, ఇల్లు కట్టుకోవాలి, అదేవిధంగా రోడ్ ఫేసింగ్లోనే వెంచర్లోనే కావాలి ప్లాట్స్ అంటే సంప్రదించండి.
సో చాలా అద్భుతంగా ఉందండి. ఓకే, చూస్తున్నారు కదా. సో చాలా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అన్ని విధాలుగా చాలా బ్యూటిఫుల్గా. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తామండి. ఇక మీకు వెంచర్ మొత్తం కూడా చూపిస్తాను, మొత్తం చూడండి. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఏంటి అన్నది నాకు ఒకసారి ఫోన్ చేస్తే దాని దగ్గర మీకు ఎన్ని గజాలు అనేది చెప్తాము. ఓకే, ఇది వచ్చేసి తోటకు ముప్పై ఎకరాల వరకు ఉంటుందండి. D T C P with RERA approved venture. మన గజం చేసేసుకుంటే మీకు ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి, చూస్తున్నారు కదా, ఇల్లు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. మీరు ఇల్లు ఒకవేళ మీకు ఇల్లు కావాలన్నా కూడా ఇల్లు కూడా నేను కట్టిస్తాను. నా బిల్డర్స్ ఉన్నారు దీంట్లో తెలిసిన వాళ్ళు, సో వాళ్ళతో కూడా కట్టిస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. లేదంటే మనకు జస్ట్ ప్లాట్ కావాలంటే ప్లాట్ అనేది తీసుకోవచ్చు. ఓకే, గజం ధర వచ్చేసి మనకు పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు నడుస్తుందండి. దీంట్లో స్ట్రైట్గా చూస్తున్నారు కదా, ఇల్లులు కడుతున్నారు ఆల్రెడీ, జీ ప్లస్ వన్ కట్టారు. ఓకే, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ ఇల్లులు ఉన్నాయి ఆల్రెడీ. సో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే మనం తక్కువ ధరలో చాలామంది అనుకుంటున్నారు ఇంకా డెవలప్మెంట్ అవ్వదు కదా, ఇల్లులు పూర్తి అవ్వలేదు కదా అనుకుంటారు. ఇల్లులు పూర్తి అయితే మీకు పద్నాలుగు పదిహేను వేలకు రాదు గజం, పెరిగి ఇంకా పెరిగిపోతుంది. చూస్తున్నారు కదండి. సో తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం తీసుకోవాలి. మీకు బిట్ సైజులు రెండు వందల గజాలు, రెండు వందల నలభై, మూడు వందల గజాలు ఉన్నాయండి. ఓకే, ఇది చాలా పెద్ద వెంచర్ అండి, ఈ D T C P RERA approved venture. So ఎవరైతే వెంకటగిరి దగ్గర తీసుకోవాలి అంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి చెప్పండి. ఎవరైతే ఇప్పుడు కోదాడ కానివ్వండి, నేలకొండపల్లి కానివ్వండి, అదేవిధంగా మనకి ఆరెంపలు కానివ్వండి, వరంగల్ ఎక్స్ రోడ్ కానివ్వండి, లేదంటే సూర్యాపేట కానివ్వండి, ఈ సరౌండింగ్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరుంటే ఈ వీడియోని కొంచెం నాకు ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి కస్టమర్లు మీ మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ హైవేలో ఇది మంచి వెంచర్, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది కూడా ఈ వెంకటగిరి వైపు అడుగుతున్నారు కాబట్టి మీకోసం నేను ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి సో ప్లాన్ చేసుకోండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పండి. లేదండి మాకు ఒక రెండు వందల గజాల్లో ఇల్లు కావాలంటే ఇది బెస్ట్ వెంచర్ అండి, చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఆ స్టార్టింగ్ నుంచి తీసుకొస్తూనే ఉన్నాను ఈ ఎండింగ్ వరకు. ఇంకా ముందుకెళ్తే ఇంకా ఇదంతా కూడా వెంచర్ అండి. సో ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, లోన్ కూడా వస్తుంది మీకు. ప్లాట్ మీద లోన్ కావాలన్నా ప్లాట్ మీద లోన్ ఇస్తాను, లేదంటే ఇల్లు కట్టుకుంటామండి అన్నా కూడా ఇల్లు మీద లోన్ ఇస్తాను. మీకు థర్టీ ఎయిట్ కూడా థర్టీ ఎయిట్ ల్యాక్స్లో కూడా ఇల్లు ఇప్పిస్తాను దీంట్లో, వంద గజాల్లో. దాంతోపాటు వచ్చి ఒక రెండు వందల గజాలు కావాలంటే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్లో రెండు వందల గజాలు మీకు ఇప్పిస్తాను దీంట్లో. ఓకేనా. ఇప్పుడు మీరు ఇక్కడ దీంట్లో ఇల్లు తీసుకున్నా కూడా మీకు ఇంకా రేటు పెరుగు, ల్యాండ్ కాస్ట్ పెరిగినప్పుడు ల్యాండ్ ఆటోమేటిక్గా హౌస్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఇది గుర్తించండి. సో ప్లాన్ చేసుకోండి, మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటి. ఇదంతా కూడా పార్క్ అండి, పార్క్ వస్తుంది. డీటీసీపీ రేరా అంటే ఏంది, మనకి పార్క్ కూడా ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా కానివ్వండి. సో ఇవన్నీ కూడా మనకి ఫెసిలిటీస్ అనేది మనకి అందుబాటులో ఉంటాయి. ఓకేనా, ఇది గమనించండి. సో చూసుకోండి వెంచర్ ఎలా ఉందో ఏంటో.
చూస్తున్నారు కదా. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి. ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు వచ్చేసి మీరేం కంగారు పడమాకండి. వామ్మో ఎంతంత గజాలు, ఎంతంత ముప్పై లక్షలు ఇరవై లక్షలు పెట్టి మనం కొనలేని పరిస్థితి అని చాలామంది కూడా విలేజ్లో హౌజెస్తో విలేజ్లో కానివ్వండి, వేరే స్టేట్లో చూస్తున్న వాళ్ళు ఒకవేళ ఉన్నట్టయితే మీ బడ్జెట్ కూడా నాకు చెప్పండి. మీ బడ్జెట్ ఎంత, ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు, ఎన్ని గజాలు కావాలి అని నాకు చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టు కూడా నేను ప్లాట్స్ నేను ఇప్పిస్తాను తక్కువ ధరలో, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఇది గమనించండి ఒకసారి. ఓకేనా? ప్లాన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందు నేను తీసుకొస్తాను. మన ఛానల్ వాచ్ చేస్తుండండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఒక ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటారు. దాంతోపాటు వచ్చేసి మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ కూడా చూస్తూ ఉండండి. మీకు తక్కువ తక్కువ ప్రాపర్టీస్ అన్నది నేను తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో అనేది మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, సరౌండింగ్లో మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళు నచ్చితే హ్యాపీగా వాళ్ళు కూడా వచ్చి బుక్ చేసుకుంటారు. తక్కువ ధరలు ఉన్నప్పుడే బుక్ చేసుకోండి. ధరలు రోజు రోజు పెరుగుతున్నాయి కాబట్టి తక్కువ ధరలు ఉన్నప్పుడే బుక్ చేసుకోండి. ఓకేనా? అంతవరకు ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.